ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీతో ఏదో చెప్పాలని పుట్టలో నాగమ్మ బుసలు కొడుతూ నీ ఇంట్లోకి, నీ కలలోకి రాబోతుంది, నీ కలలోకి అడుగు పెట్టబోతుంది, నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఆమె ఏం చెప్పబోతుంది? ఏదో చెప్పాలనే వస్తుంది. ఏదో నీకు తెలియపరచడానికే ఆమె నీ కలలోకి, నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఏంటో తెలుసుకోవాలి. లేదంటే నిర్లక్ష్యం చేశావు అంటే మళ్ళీ నువ్వు ఎంత పిలిచినా కూడా పలకదు. కొన్ని మొక్కుబడులు నువ్వు బాకీ ఉండిపోయావు, దాని వలనే నువ్వు కొన్ని ఇబ్బందులు కూడా పడుతున్నావంట. కాబట్టి నువ్వు తప్పకుండా ఈరోజు నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని పుట్టలో నాగమ్మ బుసలు కొడుతూ బయటకొచ్చి చెప్పబోతుంది. పుట్టలో నాగమ్మ చెప్పబోయే ఈ విషయం ఏంటి అనేది జాగ్రత్తగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఈరోజు నీ జీవితానికి సంబంధించినటువంటి రహస్యాన్ని పుట్టలో నాగమ్మ బయటకు తీసుకొస్తుంది. నీ పూర్వీకులకు సంబంధించినటువంటి ఒక రహస్యమట, తప్పకుండా నువ్వు విని తీరాలి. పుట్టలో నాగమ్మ కూడా నీ కోసం పనిగట్టుకుని మరీ రాబోతుంది. జాగ్రత్త. ఆ సమయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దు. నిర్లక్ష్యం చేస్తే ఏదీ కూడా నీకు దక్కదు. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎరుకతో ఉండి పుట్టలో నాగమ్మ రాకను గుర్తించు, గమనించు. ఏం చెప్పబోతుందో తెలుసుకొని గుర్తుపెట్టుకొని ఆచరించు. ఏం తప్పులు చేస్తున్నావో, నువ్వు ఏం చెయ్యాలో, ఏం పొరపాట్లు దిద్దుకోవాలో, నీకు రాబోతున్న కష్టాలేంటి, నష్టాలేంటి, అదృష్టాలేంటి, లాభాలేంటి, ప్రతి ఒక్కటి కూడా నీకు పుట్టలో నాగమ్మ అయితే చెప్పబోతుంది. ఇంతమంది ఉండగా ఈ వీడియో నీ కంట పడింది అంటే, నీ చెవున పడింది అంటే పుట్టలో నాగమ్మ ఖచ్చితంగా నీ కోసం వస్తుంది, నీ ఇంట్లోకి రాబోతుంది, నీ కలలోకి రాబోతుంది అని అర్థం. ఎవరైతే ఈ సందేశం వారి కంట పడుతుందో వారికి ఖచ్చితంగా పుట్టలోని నాగమ్మ బయటకు వచ్చి కనిపించబోతుంది, వారి కలలోకి రాబోతుంది, ఏదో హెచ్చరించబోతుంది, ఏదో సూచించబోతుంది అని అర్థం. కాబట్టి జాగ్రత్త. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ నువ్వు ఎంత పిలిచినా పలకదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఈ రోజుటి ఈ సందేశాన్ని నీ కోసం సాక్షాత్తు పుట్టలోని నాగమ్మ నీ కలలోకి రాబోతుంది.
ఎందుకు రాబోతుంది, ఏం చెప్పబోతుంది, ఏం హెచ్చరించబోతుంది, అలాంటి అదృష్టాన్ని నీకు ఏ విధంగా ప్రసాదించబోతుంది, నీ జీవితంలో రానున్న రోజులు ఎలా ఉన్నాయి, కష్టాలా, నష్టాలా, లాభాలా లేక సంతోషాలా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నువ్వు తెలుసుకునే తీరాలి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే పుట్టలోని నాగమ్మ నీ కలలోకి వచ్చి నిన్ను పలకరిస్తుంది. ఎప్పుడూ కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా సాక్షాత్తు నేరుగా నీ ముందుకొచ్చి నిలబడితే నువ్వు వారిని చూసి తట్టుకోలేవు కదా, ఆ శక్తి నీకు లేదు కదా. కనుక కలలోనో స్వప్నంలోనో వచ్చి నీకు ఏదైనా సూచన, సందేశాలు అలాంటివనేది నీ భవిష్యత్తు బంగారు మయమవుతుంది. నీకు అందిస్తూ ఉంటారు అలాంటి సందేశాలు. అలాంటప్పుడు నువ్వు ఎరుకతో ఉండి ఉన్నావంటే నీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. అయితే మనిషికి కలలు రావటం అనేది సర్వసాధారణం. వాటిల్లో కొన్ని పీడ కలలు, మరికొన్ని దైవానికి సంబంధించిన కలలు ఉంటాయి తల్లి. అయితే నీ కలలో కనిపించే ఈ కొన్ని సన్నివేశాలు నిజమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ఈరోజు నీకు ఏం కల రాబోతోంది, నీకు భగవంతుడు ఎలా కలలో కనిపించబోతున్నాడు, ఆ పుట్టలోని నాగమ్మ ఏ రూపంలో, ఎవరి రూపంలో నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది, నీ కలలో ఏ విధంగా కనిపించబోతుంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఇక్కడ కలలో నీకు పుట్టలోని నాగమ్మ కనిపిస్తే ఒక శక్తివంతమైన దైవిక శక్తి నీకు ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ భవిష్యత్తు గురించి ఆ నాగమ్మ ఒక సందేశం నీకు అందించబోతుందని నువ్వు గ్రహించాలి. నాగమ్మకి సంబంధించిన కలలు ఏది అనుకోకుండా వచ్చేవి కాదు. అంటే వాటికి ప్రత్యేక అర్థాలు ఉంటాయి. అనుకోకుండా దేవుళ్ళు ఎప్పుడూ కలలోకి రారు. అది నువ్వు గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ దేవుడికి మొక్కుకుంటూ ఉంటావు కదా. ఆ కష్టం తీరిపోగానే నీ పని ఒత్తిడిలో నువ్వు పడిపోయి దేవుడికి మొక్కిన మొక్కులను మర్చిపోతూ ఉంటావు. నీ మొక్కులను గుర్తు చేయటానికి కూడా దేవుడు కలలో కనిపిస్తూ ఉంటాడు అని అర్థం చేసుకో. ముఖ్యంగా పుట్టలోని నాగమ్మ నువ్వు నీ కలలో కనిపించింది అంటే నువ్వు ఏదో మొక్కుబడి ఉన్నావు అని ఖచ్చితంగా అర్థం చేసుకో. ఆ మొక్కుబడిని ఈరోజే తీర్చేసుకో. నువ్వు కష్ట కాలంలో ఉన్నప్పుడు కలలో దేవుళ్ళు కనిపించిన, నీ ఇష్ట దైవాలు కనిపించిన నీ కష్టాలన్నీ త్వరలో తీరబోతున్నాయి, నీ కష్టాలను త్వరలో తీర్చబోతున్నారని, నీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పడానికే భగవంతుడు నీ కలలో కనిపించాడని అర్థం. నీ కలలో వెంకటేశ్వర స్వామి కనిపిస్తే ఎంతో అదృష్టవంతురాలివి. నీ కలలో స్వామి దర్శనమిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని అర్థం. నీ కలలో పుట్టలోని నాగమ్మ కనిపించింది అంటే నువ్వు అమ్మకు ఏదో మొక్కుబడి ఉన్నావు అని అర్థం. ఆ మొక్కుబడి ఈరోజు తీర్చమని అమ్మ నీకు చెప్తుంది. ఈరోజే తీర్చుకోమని మంచి అవకాశాన్ని నీకు ఇస్తుంది. నీకు ఈరోజు మంచి శుభవార్త అందబోతుంది అని అర్థం. పుట్టలోని నాగమ్మ ఏ రూపంలో నీకు కనిపించినా కూడా ఆ అమ్మ యొక్క నిజస్వరూపం నువ్వు కలలో కూడా ఈరోజు చూడబోతున్నావు అని అర్థం. కాబట్టి నువ్వు ఈ రోజున చేయవలసిన కార్యాలన్నీ పూర్తి చేయి, తీర్చుకోవాల్సిన మొక్కుబడులన్నీ తీర్చేసుకో. నీకు కలలో కనిపిస్తే నాగమ్మ నీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నీ కలలో పుట్టలోని నాగమ్మైనా సరే, ఇంక ఏ దేవుడైనా సరే కనిపించారు అంటే నీకు అదృష్టం, అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం. కలలో పుట్టలోని నాగమ్మ కనిపిస్తే నీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి నీ కలలో ఆ పరమశివుడు కనిపించినా కూడా నీకు జీవితం కొత్త మలుపుకు తిరగబోతుంది అని అర్థం. శ్రీరాముడు కనిపిస్తే నీ జీవితంలో గొప్ప విజయాలను సాధించబోతున్నావు అని అర్థం. లక్ష్మీదేవి కనిపిస్తే ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది అని అర్థం. నీ ఇష్ట దైవం నీ కలలో కనిపిస్తే వారి ఆశీస్సులు నీ ఇంటిపై ఉన్నాయి అని అర్థం. ప్రతి క్షణం నీతోనే ఉంటారు అని అర్థం. ఇంట్లో పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో నీకు ఆవలింతలు వస్తే నీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నట్లే. అలా ఒక్కసారి ఉన్నట్లుండి కుంకుమ జారి కింద పడిపోతుంది అంటే ఖచ్చితంగా మీ భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు రాబోతున్నాయి అని అర్థం. ఆ క్షణంలో జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి ప్రవర్తించాలి. ఇక పూజ గదిలో బల్లి కనిపిస్తే నీ ఇంటికి రాజయోగం పట్టబోతుంది అని సంకేతం. బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి సంకేతంగా భావించాలి. కాబట్టి నీ పూజ గదిలో బల్లి కనిపిస్తే నీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది, సిరి సంపదలతో రాబోతుంది అని అర్థం. తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయి తల్లి. సూర్యోదయం తర్వాత ఏదైనా సరే కలొస్తే అలాంటి కల 15 రోజుల్లో నిజమవుతుంది. చాలామందికి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే అలాంటి వారికి కాలం కలిసి రాబోతుంది, పట్టిందల్లా బంగారం కాబోతుంది అని అర్థం. కలలో పరమశివుడు కనిపిస్తే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ కలలో శివుడు వచ్చాడంటే నీకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోయినట్లే. నీ కలలో పుట్టలోని నాగమ్మ కనిపిస్తే వెంటనే ఏదైనా శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యకి అభిషేకం చేయించి, నాగులు ఉంటాయి కదా, నాగులకు ముందు దీపం వెలిగించి ఇంటికి వచ్చేయి, నీకు చాలా మంచి జరుగుతుంది. అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు అని అర్థం. అలాగే హనుమంతుడు కలలో కనిపిస్తే నీ శత్రువులపై నువ్వు విజయం సాధిస్తావు. నీకు ఉన్న దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీలు అన్నీ దూరంగా పోతాయి అని అర్థం. అదేవిధంగా కలలో కృష్ణుడు కనిపిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి ప్రేమ సంబంధాలు కుదురుతాయి. నీ కలలో రక్తం కనిపించినా లేదా గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా ఆ తర్వాత కొంచెం అశుభవార్తగా పరిగణించాలి. కాబట్టి అలాంటి సమయంలో జాగ్రత్త. ఎవరైనా మరణించినట్లుగా కల వస్తే అలాంటి కలలను ఎవరితోనూ చెప్పుకోకు బిడ్డ. ఎందుకంటే మరణానికి సంబంధించిన కలలు వస్తే త్వరలోనే నీ కష్టాలన్నీ తీరబోతున్నాయి అని అర్థం. ఇక పూజలు చేస్తున్నట్లు కలలో కనిపిస్తే ఆ పూజకు దైవానుగ్రహం దక్కుతుంది అని అర్థం. నీకు కావలసిన డబ్బు రాబోతుందని, నువ్వు చేరుకోబోతుందని అర్థం. అలాగే కొంతమంది భార్యలకు తన భర్త చనిపోయినట్లు కలలు వస్తాయి. ఇలా కలలు వస్తే చాలా శుభసూచకం. భర్త మరణించినట్లుగా కలొస్తే నీ భర్త ఆయుష్ పెరగబోతుంది, నువ్వు దీర్ఘ సుమంగలిగా ఉండబోతున్నావు అని అర్థం. కలలో కుక్క కనిపిస్తే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కలలో డబ్బు వస్తే నీకు కలిసి రాబోతుందని శుభసూచకంగా భావించాలి. కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. తల్లి ఆత్మహత్య చేసుకున్నట్లుగా కల వస్తే అది చాలా అరిష్టం. ఆత్మహత్యకు సంబంధించిన కలలు వస్తే నువ్వు ఇబ్బందుల్లో పడబోతున్నావు అని అర్థం. కలలో దెయ్యాలు కనిపిస్తే రాబోయే నీ భవిష్యత్తులో ఒక పెద్ద సమస్య ఏర్పడబోతుంది అని అర్థం. కాబట్టి నీకు పీడ కలలు బాగా ఎక్కువగా వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు నీ ఇష్ట దైవారాధన చేసుకో. నీ సాయిని మనసులో తలుచుకో. నీ సాయి విభూతి నుదుటిన ధరించు, పడుకో. ఏ పీడకలలు రావు, ఏ పిశాచాలు నీ వెంట రాకుండా ఉంటాయి. ప్రశాంతంగా నిద్రపడుతుంది. అదేవిధంగా కలలో పాములు కనిపిస్తే నీ కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన అదృష్టం నీకు పట్టబోతుంది అని అర్థం. ఇక ఒకవేళ పామును చంపినట్లుగా కలొస్తే నీకు కష్టాలు ఏర్పడబోతున్నాయి అని అర్థం. జాగ్రత్త పడాలి. చనిపోయిన నీ పూర్వీకులందరూ కాకి రూపంలో నీ ఇంటి చుట్టూ తిరుగుతారు. కాబట్టి నీ ఇంటి ముందు కాకి వస్తే ఆ కాకి కొంచెం ఆహారాన్ని పెట్టండి. నీ పితృదేవతలు ఆనందపడి సంబరపడిపోయి పితృదేవతల ఆశీర్వాదం నీకు లభిస్తుంది. కలలో బంగారం కనిపిస్తే నువ్వు చాలా అదృష్టవంతుడివి అని చెప్పాలి. బంగారాన్ని కలలో చూస్తే నీ ఇంట్లో సిరి సంపదలు పెరగబోతున్నాయి అని అర్థం. లక్ష్మీదేవి తాండవం అవబోతుంది అని అర్థం. అలాగే కలలో డబ్బు కనిపిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది అని అర్థం. తక్కువ సమయంలో మీరు ధనవంతులు కావాలంటే ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే అరచేతులలో లక్ష్మీదేవిని చూసుకొని నమస్కారం చేసుకుంటే తక్కువ సమయంలో కోటీశ్వరులైపోతారు బిడ్డ.
నువ్వు ఒక్కసారి రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది కదా, రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలా శుభసూచకం. అర్ధరాత్రి గజ్జల మాత నీ ఇంట్లో ఉంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుంది అని అర్థం. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తాను మరణించినట్లుగా కల వస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడింది అని అర్థం. అలాగే పెళ్లి జరిగినట్లు, శుభకార్యాలు జరిగినట్లు నీకు కల వస్తే కూడా నీకు అదృష్ట యోగం పట్టబోతుంది అని అర్థం. కాబట్టి బిడ్డ, చూసావు కదా, పుట్టలోని నాగమ్మ కూడా నీకు కలలో కనిపిస్తే నీకు మహారాజయోగం పట్టబోయే ముందే ఇదంతా కూడా నీకు కనిపిస్తుంది. కలలో కనిపించడం, నీ ఇంట్లో అడుగుపెట్టినట్లు కనిపించడం నీకు అదృష్టయోగం పట్టే ముందే ఇదంతా కూడా జరుగుతుంది. నీకు కుబేర యోగం పట్టే ముందు మాత్రమే నీకు ఇదంతా కూడా జరుగుతుంది. ఇంతమంది దేవతలు కూడా ఏ రూపంలోనైనా కనిపించవచ్చు. బాగా గుర్తుంచుకో, గమనించుకో. ఇప్పుడు గడిచిన ఈ కొద్ది కాలం నుంచి ఇలా నీకు ఎవరైతే దేవతలు కానీ పుట్టలోని నాగమ్మ కానీ కలలో కనపడ్డారా, ఈ శుభ సంకేతాలు నీ కలలో కనిపించాయో ఒక్కసారి ఆలోచించుకో. ఈ 2-3 రోజుల్లో ఖచ్చితంగా ఈ శుభ సంకేతాలు నీ జీవితంలో నీ కలలో కనిపిస్తాయి. నీ కల్లోకి దేవతలు రావటం, పుట్టలోని నాగమ్మ బుసలు కొడుతూ రావటం నువ్వు గమనిస్తావు. ఒక్కసారి ఇలా నీ కల్లోకి వచ్చారంటే నీకు అదృష్ట యోగం పట్టినట్లే. ఇంతకుముందు గతంలో నువ్వు ఏవైనా బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు అనుభవించి ఉంటావో వాటికి ప్రతి ఒక్కటి కూడా నీకు దూరమైపోతాయి. ఇక నీ జీవితంలో అన్నీ కూడా ఆనందాల పువ్వులైపోతాయి. కాబట్టి నీ సాయి చెప్పిన మాట ఎప్పుడూ వమ్ము కాదు, గమనించుకో. రాత్రి పడుకునే ముందు నీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని పడుకో. నిద్ర లేచాక నీకు ఏం కలొస్తుందో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీ జీవితం ఎలా ఉంటుందో నీకు ఒక అందారాజై అది అయిపోతుంది. నీ సాయి చెప్పిన ప్రతి మాట గుర్తుంచుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తల్లి నువ్వు ఎప్పుడు కూడా బాగుండాలమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. కాబట్టి నా మీద పూర్తి విశ్వాసంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.